అమూల్యమైన మా జీవితాలను కట్టి, మా ఆత్మలను బలపరిచి, మాకు ఆదరణ కలుగజేసి, మా హృదయాలను బలపరిచి, మీ అమూల్యమైన లేఖనాలను ధ్యానిస్తూ ఉంటుండగా నేనే వాక్యం అన్నటువంటి దేవ, మరొక్కసారి మమ్మల్ని మీరు ధైర్యపరిచి బలపరిచి కృపనిచ్చి పంపించమని వేడుకుంటూ, ఎంతోమందికి లేనటువంటి ఈ భాగ్యం వారికి కూడా కలుగునుగాకని ప్రార్థిస్తున్నాను. యేసు శ్రేష్ఠ నామమును బట్టి ఈ ప్రార్థనలు అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్. ఉదయకాల సమయంలో ప్రభులు వారి ప్రశస్తమైనటువంటి పాదాలను సమీపించిన ప్రభు సమాజమైన మీ అందరినీ దేవుడు తన అమూల్యమైన వాక్యము ద్వారా మరొక్కసారి దర్శించి బలపరిచి దీవించి పంపించునుగాక. ఆమెన్, ఆమెన్, ఆమెన్. అమెరికా దేశంలో లాస్ ఏంజల్స్ అనేటువంటి ప్రాంతంలో మోరిస్ సీగల్ అనేటువంటి ఒక విచిత్రమైనటువంటి వ్యక్తి ఉండేవాడు. అయితే ఎందుకు పాస్టర్ గారు ఆయన్ని విచిత్రమైన వ్యక్తి అంటున్నారు అంటే, మరి ఆ మాట నేను అనొచ్చో లేదో చివరిలో మీరు చెప్పడానికి ప్రయత్నం చేద్దరు. కానీ ఎందుకు ఆయన్ని విచిత్రమైన వ్యక్తి అన్నామంటే, ఆయన జీవన విధానం ఎలా ఉండేదంటే, ఆయన ఎక్కువగా ఫుట్పాత్ల మీద ఉండడానికి ఇష్టపడేవాడు. ఉంటూ ఎక్కడ పడితే అక్కడ పడుకొని నిద్రపోతూ ఉండేవాడు. అయితే తనకు ఒక తోపుడు బండి ఉండేది. ప్రస్తుత దినాల్లో కాస్త ఇటుకలు మోయడానికి వాడుతున్నారు కదండి, అలాంటి తోపుడు బండిలో తనకున్నటువంటి విలువైనటువంటి సామాను అన్నీ కూడా అందులో పెట్టుకొని వాళ్ళు వీళ్ళు ఇచ్చేటువంటి దాన్ని స్వీకరిస్తూ ఎక్కడ పడితే అక్కడ జీవిస్తున్నాడు. ఒక హోమ్లెస్ పర్సన్గా, ఒక మాటలో చెప్పాలంటే బిచ్చగాడిలాగా, ఇంకా అర్థమైనా చెప్పాలంటే బికారువాడిలాగా ఒక దరిద్రమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ అతను గడుపుతూ ఉన్నాడు. ఒక బికారి జీవితాన్ని గడుపుతున్నటువంటి అతను ఒకరోజు సడన్గా 1989వ సంవత్సరం డిసెంబర్ 14వ తారీఖున ఆయన చనిపోయాడు. చనిపోయిన తర్వాత మరి మన విశాఖపట్నంలో అయితే ప్రేమ సమాజం అనేటువంటిది ఒకటి ఉంది. ఆ శరీరానికి చేయవలసినటువంటి కార్యక్రమాలన్నీ చేయాలి కాబట్టి వాళ్ళు చేస్తారు. అయితే ఇది అమెరికా దేశం కాబట్టి ఆ ఫుట్పాత్ మీద చనిపోయినటువంటి ఆ వ్యక్తిని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. అతని శరీరాన్ని మరి చేయవలసినటువంటి కర్మలన్నీ కూడా చేయడానికి ముందుగా అతను ఎప్పుడు తోసుకుని వెళ్ళేటువంటి ఆ తోపుడు బండిని వాళ్ళు బాగా అబ్జర్వ్ చేసినప్పుడు వాళ్ళని ఆశ్చర్యపరిచినటువంటి ఒక విషయం ఏంటంటే, అతని బ్యాంకులో దగ్గర దగ్గరగా 1 కోటి రూపాయల 32 లక్షల రూపాయలు ఉన్నాయట. 1 కోటి 32 లక్షల రూపాయలు ఉన్నటువంటి అతను ఎలాంటి జీవితాన్ని జీవిస్తున్నాడు అంటే ఒక బికారి లాంటి జీవితాన్ని జీవిస్తున్నాడు. అతని జేబులో 3 రూపాయలే ఉన్నాయి, కానీ అతని బ్యాంకులో మాత్రం ఎంత ఉన్నాయంటే 1 కోటి 32 లక్షల రూపాయలు. అది చదివినప్పుడు నేను ఇప్పటికీ ఆ షాకులో నుంచి బయటికి రాలేదు. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఎందుకు ఇప్పుడు మీరు చెప్పండి, అతను నిజంగా మరి విచిత్రమైన వ్యక్తి పిచ్చోడు అంటే, నేను అంటాను విచిత్రమైన వ్యక్తి అని అనటం కంటే ఒక పిచ్చోడు అని చెప్పొచ్చు. ఎందుకంటే అతను చనిపోవడానికి 10 సంవత్సరాల క్రితం అతని తండ్రి అతన్ని ప్రేమిస్తూ అతన్ని చనిపోతే ఏం చేశాడంటే దగ్గర దగ్గరగా ఒక పెద్ద అమౌంట్, అంటే కోటి రూపాయల కంటే ఎక్కువ అమౌంట్ను తన కుమారుడు బ్యాంక్ అకౌంట్లోకి జమ చేశాడు. ఆ అమౌంట్ అతని దగ్గర ఉందనేటువంటి విషయం కూడా అతనికి తెలుసు. కానీ ఎందుకు దాన్ని పట్టుకోలేదు, దాన్ని వాడలేదంటే తనకి ఎక్కడో చిన్న మనస్పర్ధలు, తన తండ్రికి తనకి ఉన్నటువంటి మనస్పర్ధలను బట్టి తన తండ్రి ఇచ్చినటువంటి ఆస్తిని తను వాడుకోకుండా మరి దాన్ని అలాగే ఉంచి ఒక బికారి జీవితాన్ని గడుపుతూ చనిపోయినప్పుడు అతని గురించి మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు పోలీసులు చాలా ఆశ్చర్యపోయారటండి. ఇలాంటి వ్యక్తిని మేము ఎక్కడా కూడా చూడలేదు. నేనంటే నిజంగా కోటిన్నర లేకపోతే కోటి రూపాయలు 30 కోటి 32 లక్షల రూపాయలు బ్యాంకులో ఉంటే అతను ఎలాంటి హైఫై లైఫ్ని మెయింటైన్ చేయొచ్చు చెప్పండి. ఒక చక్కని గృహాన్ని కట్టుకోవచ్చు, అంటే వివాహం చేసుకోవచ్చు, బిడ్డల్ని కనొచ్చు కదండి. నేనంటాను ఒకవేళ కోటి రూపాయలు అతను విలాసవంతంగా ఖర్చు పెట్టుకున్న 30 లక్షలు బ్యాంకులో ఉంచిన ఆ వచ్చేటువంటి వడ్డీతో ఏ పని చేయకుండా ఒక హైఫై లైఫ్ను గడపవలసినటువంటి వ్యక్తి ఎలాంటి జీవితాన్ని గడిపాడంటే బికారు జీవితాన్ని గడిపినట్లుగా మనం చూస్తాం. ఇదంతటికీ కారణం ఏంటంటే తన తండ్రి పట్ల తనకున్నటువంటి మరి కోపమో లేకపోతే కోపాన్ని బట్టి తన తండ్రి ఇచ్చినటువంటి దాన్ని అతను ఏం చేశాడంటే మరి నిర్లక్ష్యపరిచాడు అని చెప్పి మనం చూస్తూ ఉన్నాం. అయితే ప్రియులారా, ఈ ఉదయకాల సమయంలో ఈ నిజముగా జరిగినటువంటి ఈ సంఘటన మీ ముందుకు నేను తీసుకురావడానికి ఉన్నటువంటి విషయం ఏంటంటే, ఇప్పటికే మనం చదువుకున్నాం. మరి హెబ్రీ పత్రిక 2వ అధ్యాయం 3వ వచనం ఈ విధంగా సెలవిస్తూ ఉంది, ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యము చేసిన ఎడల నీవెలాగ తప్పించుకుందు. ప్రియ దైవజనాంగమా, మరి ఈ రక్షణ అనేటువంటి మాట హైందవ సమాజానికి అర్థం కాదు. నిన్నటికాల సమయంలో కూడా పాస్టర్ గారు దేవుడి మాటలు చెప్తూ మాట్లాడారు. నిజానికి వాళ్ళు రక్షణ అనే మాటని ఏం వాడతారంటే సెక్యూరిటీ అని వాడుతూ ఉంటారు. అంటే సెక్యూరిటీ అంటే ఇప్పుడు ఈయనకున్నట్టుగా కాస్త ఆస్తి, ఏమంటే కొంచెంగా 10 ఎకరాలు పొలము, ఏమంటే చక్కని బంగ్లా, నెల జీతము, అంటే 4 అంకెల 5 అంకెల జీతాలు ఉంటే we are secured, మేము సంరక్షించబడిన వాళ్ళు, we are in the defence అని చెప్పి వాళ్ళు ఆశపడుతూ ఉంటారు. అంటే వాళ్ళు ఆలోచనలు తప్పు అనేటువంటిది నా ఉద్దేశం కాదు, కానీ వాళ్ళ ఆలోచనలు ఎంతవరకు ఉన్నాయి అంటే ఈ భూలోక సంబంధమైనటువంటి వాటి కొరకు మాత్రమే ఉన్నాయి. కానీ ఒకటి మాత్రం నిజం, అశాశ్వతుడైనటువంటి దేవుడు శాశ్వతుడైనటువంటి దేవుడు శాశ్వతమైనటువంటి ఆత్మను ఒకటి మనలో ఉంచాడు. ఆ ఆత్మకు మాత్రం ఏం లేదంటే మరణం లేదు. ఏమండి, మరి అశాశ్వతమైనటువంటి శరీరానికి మరణం ఉంది తప్ప శాశ్వతమైనటువంటి ఆత్మకు మాత్రం ఏం లేదంటే మరణం లేదు. మరి ఆత్మ మరణించిన తర్వాత మరలా ఎక్కడికి వెళ్ళాలి? ఆ నిత్యుడు శాశ్వతుడు అయినటువంటి ఆ దేవుని దగ్గరికి వెళ్ళాలి. ఆ దేవుని గురించినటువంటి విషయాలు బైబిల్ చాలా స్పష్టంగా చెప్తుంది. మనకేముందంటే ఒక శాశ్వతమైనటువంటి శ్రేష్టమైనటువంటి అంటే పరలోకపు పట్టణం ఉందని, ఆ పట్టణంలో బంగారపు వీధులు ఉన్నాయని, అంటే ఆ బంగారపు వీధుల్లో నడిచేటువంటి భాగ్యాన్ని దేవుడు మనకి ఇస్తాడని, అంటే సంవత్సరానికి 12 కాపులు కాసేటువంటి జీవవృక్ష ఫలములు ఉన్నాయని, ఆ వృక్ష ఫలాలను తిన్న తర్వాత మనకి ఎప్పటికీ దాహమేదని, ఆకలేదని, ప్రియదర్శనంగా మరి చీకు చింత వ్యాధి బాధ లేనటువంటి ఒక శాశ్వతమైనటువంటి ఉన్నతమైనటువంటి జీవితాన్ని గడుపుతాము అని బైబిల్ చాలా స్పష్టంగా తెలియజేస్తూ ఉంది. ప్రియదర్శనంగా మరి బైబిల్ దేవుడు అని బయట వాళ్ళు అంటున్నారు. ఈ తండ్రి మనకి ఇచ్చినటువంటి భాగ్యము ఎంత గొప్ప భాగ్యం అంటే, మరి అతను పోగొట్టుకున్నటువంటి ఏమంటే 1,32,00,000 కంటే గొప్ప ఉన్నతమైనటువంటి భాగ్యాన్ని దేవుడు మనకి ఇస్తూ ఉంటే, అంత గొప్ప భాగ్యము మాకు వద్దని చెప్పి ఏమంటే మూర్ఖముగా, ఏమంటే విచిత్రముగా, అమాయకంగా ఈ ప్రజలు ఏం చేస్తున్నారంటే ఆ భాగ్యాన్ని పోగొట్టుకుంటూ ఉన్నారు. ప్రియ దైవజనాంగమా, మరి పాత నిబంధనలో కూడా ఒక మాట మీకోసం నేను చదవడానికి ప్రయత్నం చేస్తున్నాను, మీరు చూడండి. ద్వితీయోపదేశకాండం 33వ అధ్యాయం 29వ వచనం ఈ విధంగా అంటా ఉంది, ఇశ్రాయేలు నీ భాగ్యం ఎంత గొప్పది, యెహోవా రక్షించిన నిన్ను పోలిన వాడెవడు, ఆయన నీకు సహాయకరమైన కేడము, నీకు ఔన్నత్యము కలిగించు ఖడ్గము, నీ శత్రువులు నీకు లోబడినట్లుగా వారు వేషము వేయుదురు, నీవు వారి ఉన్నత స్థలములను త్రొక్కుదువు. అయితే ఇవన్నీ నాకు ప్రాముఖ్యమైన మాటలు కాదు, కానీ పిల్లరా, ఇశ్రాయేలు నీ భాగ్యము ఎంత గొప్పది, యెహోవా రక్షించిన నిన్ను పోలిన వాడెవడు. అంటే పాత నిబంధనలో ఇశ్రాయేలీల భాగ్యమే గొప్పదైతే, మరి కొత్త నిబంధనలో మన కొరకు తన విలువైనటువంటి రక్తాన్ని చిందించి, ఏమండి, దూరముగా పాగన్ పీపుల్గా ఉన్నటువంటి మనల్ని తన సమీపముగా చేసుకొని, ఏమండి, తనలో ఒక భాగాన్ని చేసుకుని, తనకు ఫియాన్స్గా చేసుకొని, ఏమండి, ఒక సంఘాన్ని ఇచ్చి, ఆ సంఘంలో మనల్ని కాపాడడానికి పరిశుద్ధాత్మనిచ్చి, మనము ఉపదేశ క్రమంలో ఎదగడానికి ఒక శ్రేష్టమైనటువంటి వాక్యాన్ని ఇచ్చి, ఏమండి, వీటన్నిటికంటే మించి భూలోక సంబంధమైన వాటికంటే శ్రేష్టమైనటువంటి ఒక పరలోక రాజ్యం గురించినటువంటి నిరీక్షణ ఇచ్చినటువంటి మనము, రక్షింపబడినటువంటి మనము, ఏమండి, ఎంత భాగ్యవంతులము. అందుకని వాక్యం చెప్తుంది కదా, ఇంత గొప్ప రక్షణను నిర్లక్ష్యము చేసిన ఎడల ఎలాగూ తప్పించుకుందు అనేటువంటి ఒక అమూల్యమైనటువంటి మాటను బట్టి నా ప్రియదర్శనంగా మనం ఎంత భాగ్యవంతులమో, ఎంత విలువైన వారమో, దేవుని దృష్టిలో మనం ఎంత వెలపెట్టి కొనబడినటువంటి వారం అనేటువంటి విషయాన్ని కనుక మనం జ్ఞాపకం చేసుకోకపోతే, ఏమండి, 1,32,00,000ని వాడుకోలేనటువంటి ఆ బికారు వాడైనటువంటి మోరిస్ సేగల్ ఎంత దౌర్భాగ్యవంతుడో మనము కూడా ఆ భాగ్యాన్ని పోగొట్టుకుంటున్నాం అనేటువంటి విషయాన్ని మనం గుర్తించాలి. కానీ నేను అంటాను, ఆ 1,32,00,000 ఏమండి శాశ్వతమైనవి అయితే కాదండి. కానీ మన దేవుడు మన కొరకు దాచి ఉంచినటువంటి ఆశీర్వాదాలు ఎలాంటివంటే అవి శాశ్వతమైనవి, వీటికంటే చాలా గొప్పవి అనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఒక మాట మీకు నేను చెప్పి ముగించడానికి ప్రయత్నం చేస్తాను. ఒకవేళ ఈ మాటలు నిన్న నేను వాక్యంలో చెప్పినటువంటి వాటికి వ్యతిరేకమైనవిగా మీకు అనిపించవచ్చు, కానీ సందర్భాన్ని బట్టి నేను మాట్లాడుతున్నాను. ప్రియదర్శనంగా దేవుడు మన లేఖన లేకపోతే దేవుడు మనకి ఇచ్చినటువంటి బైబిల్ గ్రంథంలో ఆయన చేసినటువంటి వాగ్దానాలన్నీ కూడా ఎలాంటివంటే సంతకము చేసి మనకి ఇవ్వబడినటువంటి చెక్కు లాంటివి అనమాట. అంటే ఎవరైనా మనకు ఒక సంతకం, వారి సంతకం పెట్టి మీకు ఎంత అమౌంట్ కావాలో రాసుకుని మీరు డ్రా చేసుకోండి బ్యాంక్కి వెళ్ళి అని చెప్తే మనం ఎంత ఆనందాన్ని అనుభవిస్తామో అంతకంటే శ్రేష్టమైనటువంటి వాగ్దానాలను దేవుడు లేఖనాల్లో మన కొరకు ఉంచాడు. నేనంటాను, మనం చెక్కును పొందుకున్న తర్వాత, సైన్ చేయబడినటువంటి చెక్కును పొందుకున్న తర్వాత కూడా ఇంకా మనం పేదరికాన్ని అనుభవిస్తున్నామంటే మనం ఏం చేయట్లేదంటే దాన్ని వాడట్లేదు, దాన్ని మార్చుకోవట్లేదు, మనం బ్యాంకుకి వెళ్ళట్లేదు, వచ్చేటువంటి వాటిని మనం డ్రా చేయలేకపోతున్నాం అనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. ప్రియ దైవజనాంగమా, మరి మనము ప్రతిదాన్ని కూడా మనకు దేవుడిచ్చినటువంటి ఆశీర్వాదాలని పలకాలి. పలుకుట ద్వారా వాటిని మనం ఏం చేసుకోవాలంటే వాటిని పొసెస్ చేసుకోవాలి, అంటే వాటిని మనం స్వాధీనపరచుకోవాలి. దేవుడు ముందే చెప్పాడు కదా, మీరు వెళ్ళి ఆ దేశాన్ని స్వాధీనపరచుకోండి అనేటువంటి మాటను బట్టి బైబిల్లో ఉన్నటువంటి ప్రతి వాగ్దానాన్ని మనం ఏం చేయాలంటే స్వాధీనపరచుకోవాలి. ఈ వాగ్దానము నా కొరకే. ఏమంటే కొంతమంది మొండిగా వాదిస్తున్నారు వాగ్దానాలు నమ్మనటువంటి వారు. ఈ వాగ్దానం దేవుడు అబ్రహాముకు చేశాడు, మనకు కాదు. ఈ వాగ్దానం యెహోషువాకు చేశాడు, మనకు కాదు అని మాట్లాడుకుంటూ ఉంటే, అలాగే బైబిల్లో అనుకుంటే ఏది మంద కాదండి. దేవుని స్తోత్రం. ఎందుకంటే మన పేర్లు బైబిల్లో లేవు కాబట్టి. హల్లెలూయా. కానీ వాక్యాన్ని మనం స్వీకరించడం, మనం నమ్మితే, నమ్ముట నీ వలనైతే నమ్ము ప్రతివానికి సమస్తము సాధ్యమైనటువంటి మాటను బట్టి ఏమండి, మనకి సంతకం పెట్టబడినటువంటి చెక్కు మనకు ఉన్నప్పటికీ ఆ చెక్కును ఒక ఫోటో కట్టి ఏమంటే ఎదురుకుండా ఒక సర్టిఫికెట్ లాగా ఏమంటే గోడకేసి అలా ఉంచడం వల్ల మనం ఎప్పటికైనా ధనవంతులుగా ఉంటామా, ఏమంటే దీవించబడగలమా, ఆశీర్వాదాలు పొందుకోగలమా అంటే అది ఎప్పటికీ ఆ విధంగానే ఉంటుంది. కానీ మనం ఏం చేయాలి? ఆ చెక్కును పూజించకూడదు, దానికి లామినేషన్ చేయకూడదు. అది మన ఇంట్లో ఒక ఏమంటే విగ్రహంలాగా ఒక ఫోటో వల్ల పెట్టుకోవడం వల్ల ఏ విధమైనటువంటి ఉపయోగం? దాన్ని ఏం చేయాలంటే మనం బ్యాంకుకు పట్టుకుని వెళ్ళి దాన్ని మార్చాలి. అలాగే దేవుడు ఇచ్చినటువంటి శ్రేష్టమైన వాగ్దానాలను పట్టుకెళ్ళి మనం ఏం చేస్తున్నాం అంటే ఇక్కడికి వచ్చిన తర్వాత ఓపెన్ చేస్తున్నాం, మళ్ళీ మూసేస్తున్నాం, మళ్ళీ పట్టుకుని వెళ్ళి ఇంటి దగ్గర పెడుతున్నాం. ఇందులో చాలా అమూల్యమైనటువంటి ఆశీర్వాదాలు. అబ్రహాము దీవించబడ్డాడు, అబ్రహామును పిలిచినటువంటి దేవుడు నమ్మకస్తుడు అనేటువంటి నమ్మకం కనుక మనకుంటే, అబ్రహాము లాంటి విశ్వాసాన్ని కలిగి అబ్రహాము లాంటి జీవితాన్ని జీవిస్తే అబ్రహాముకి ఇచ్చినటువంటి ప్రతి వాగ్దానము కూడా మన జీవితంలో కూడా నెరవేర్పులోనికి వస్తుంది. హల్లెలూయా. కాబట్టి ఓ ఇశ్రాయేలు, నీ భాగ్యం ఎంత గొప్పది. రక్షింపబడినటువంటి క్రైస్తవులారా, మీ భాగ్యము ఎంత. ఇంకా పేదరికాన్ని మనం అనుభవిస్తూ ఇంకా మరి ఒక శ్రేష్టమైనటువంటి జీవితాన్ని గడపలేకపోతున్నామంటే మనకి మోరిస్ సీగల్కి ఏ విధమైనటువంటి వ్యత్యాసము లేదు. మన కొరకు ఇప్పటికే గొప్ప వీలునామా దేవుడు రాశాడు, మన కొరకు శాశ్వతమైనటువంటి ఆశీర్వాదాలను ఉంచాడు. ఆయనను మనము నమ్మి ఆయన దగ్గరకు వచ్చి ఆవిడ ఆయన చెప్పిన ప్రతి మాటను మనం పాటిస్తూ ఆయన ఇచ్చేటువంటి శ్రేష్టమైన ఆశీర్వాదాలకు మనము పాత్రలు అవ్వాలి. నేను అంటాను, we have to pronounce and possess. మనం వాటిని పలకాలి, పలుకుతూ వాటిని ఏం చేయాలంటే మనం వాటిని స్వాధీనపరచుకోవాలి. దీన్నే పాజిటివ్ స్పీకింగ్ అని కూడా అంటూ ఉంటారు కదా. దేవుడు మనకిచ్చిన ప్రతి వాగ్దానాన్ని ఎత్తిపట్టి మాట్లాడుతూ, నేను భేదవాడిని కాదు, నేను ధనవంతుడిని, నేను ఈ విధంగా ఉండను, నేను చాలా బాగుంటాను, నేను పాపిని కాదు, నేను పరిశుద్ధుని, ఇక్కడి నుంచి నేను పరిశుద్ధమైన జీవితాన్ని గడుపుతాను, నేను దానిపైన విజయాన్ని ప్రకటిస్తున్నాను, పాపము నన్ను నేలదు, నేనే పాపాన్ని మరి నా కాలు కింద వేసి త్రొక్కబోతున్నాను, సాతానుడు నన్ను ఏమి చేయడు, సాతానుని నేనే నా కాలు కింద శీఘ్రముగా త్రొక్కబోతున్నానని చెప్పి విశ్వాసంతో మనం పలుకుతూ పలికిన వాటిని మనం ఏం చేయాలంటే పొసెస్ చేసుకోవాలి, వాటిని మనము స్వాధీనపరచుకోవాలని వాక్యం చెప్తుంది. ఇంత గొప్ప శ్రేష్టమైనటువంటి వాక్యాన్ని, గొప్ప యేసు రక్తాన్ని, గొప్ప పరిశుద్ధాత్మని కలిగినటువంటి మనము ఇంకా దీనులుగా, ఏమంటే రోడ్ల మీద, ఫుట్పాత్ల మీద ఒక దయనీయమైనటువంటి జీవితాన్ని మనం గడుపుతున్నామంటే అది ఒక బికారు జీవితమే అనే విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటూ మన భాగ్యము ఎంత గొప్పది, దేవుడు మనకన్నిటికంటే మించి గొప్ప రక్షణనిచ్చాడు. రక్షణతో పాటు ప్రతి విధమైనటువంటి వాగ్దానాన్ని, ప్రతి విధమైనటువంటి ఆశీర్వాదాన్ని ఆయన మనకి ఇస్తూ ఉంటుండగా వాటిని మనము ప్రొనౌన్స్ చేస్తూ పొసెస్ చేసి ఆయన దగ్గర నుంచి ప్రతిదీ కూడా మనం గ్రాస్ప్ చేసుకోవడానికి, పొందుకోవడానికి ప్రయత్నం చేద్దాం. అట్టి కృపను దేవాతి దేవుడు మనందరికీ ఈ ఉదయకాల సమయంలో అనుగ్రహించునుగాక. తలలు వంచండి, ఒక చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు అయినటువంటి మా దేవ, నిత్యుడు ఒక తండ్రి, నజరేయుడైన యేసు, మీ పరిశుద్ధమైన ప్రశస్త పాదాలను సమీపించగలిగేటువంటి కృప నీ ప్రజలమైనటువంటి మాకు అనుగ్రహించినందుకు మీకు స్తోత్రాలు. ఓ ఇజ్రాయేలు, నీ భాగ్యం ఎంత గొప్పది అనే మాటను బట్టి మీకు స్తోత్రాలయ్యా. నిన్ను రక్షించిన యెహోవా రక్షించిన నిన్ను పోలినవాడు ఎవరు అనే మీ మాటను బట్టి మీకు స్తోత్రాలయ్యా. ఎంత గొప్ప రక్షణను నిర్లక్ష్యము చేసిన ఎడల ఎలాగున తప్పించుకొందువు అనే మీ మాటను బట్టి మీకు స్తోత్రాలు తండ్రి. మా కొరకు బంగారు వీధులను, ఇదిగో మా కొరకు జీవవృక్ష ఫలాలని, మా కొరకు చక్కని గృహాలను సిద్ధపరుస్తూ, ఇదిగో తండ్రి, ఈ లోక సంబంధమైన భాగ్యము కంటే పరసంబంధమైనటువంటి భాగ్యముతో మమ్మల్ని నింపి గొప్పవారిగా చేసి నీ శ్రేష్టమైన రక్తంలో మమ్మల్ని కడిగి నీ స్వాస్యముగా చేసుకున్నటువంటి మేము ఒక నిజమైన దేవుని యొక్క బిడలమనేటువంటి విషయాన్ని మర్చి మేమెంత ఆస్తిపరులమో, మేము ఎంత భాగ్యవంతులమో అనేటువంటి నేను ఆ విషయాలను మేము మరిచి మా మనోనేత్రాలు తెరవబడక ఇంకా ఒక ఇదిగో బికారు జీవితాన్ని గడుపుతున్నట్లయితే, సామ్యూయల్ మోరీస్ లాంటి, ఇదిగో మోరీస్ సీగల్ లాంటి ఒక దౌర్భాగ్యకరమైనటువంటి జీవితాన్ని గడుపుతున్నట్లయితే మమ్మల్ని మీరు క్షమించండి. మా భాగ్యమును మేము గుర్తించగలిగే కృపను మీరు మాకు దయచేయండి. ఇదిగో తండ్రి, we have a great God and we have great sources from the word of God అనేటువంటి విషయాన్ని మేము గుర్తించి ప్రభా వాటిలో ఉన్నటువంటి ప్రతి శ్రేష్టమైనటువంటి వాగ్దానాన్ని స్వాధీనపరచుకోగలిగే కృపను మీరు మాకు దయచేయండి. ఇదిగో తండ్రి, సంతకం చేయబడినటువంటి చెక్కును మేము దాన్ని లామినేషన్ చేసి ఇంట్లో తగిలించుకుని ఎదురుకుండా పెట్టి పూజించడం వల్ల ఏ విధమైన ఉపయోగం లేదు. కానీ దాన్ని బ్యాంక్ పట్టుకుని వెళ్ళి మేము డ్రా చేసినప్పుడు ఆ అమౌంట్ మేము పొందుకున్నప్పుడు వచ్చేటువంటి ఆనందం, మా ప్రతి అవసరాన్ని తీర్చుకునేటువంటి కృప. ఇదిగో తండ్రి, అలాంటి శ్రేష్టమైన సైన్ చేయబడినటువంటి చెక్ లాంటి శ్రేష్టమైన వాగ్దానాలను దేవలేఖనాలు మీరు మా కొరకు ఉంచారయ్యా. వాటిని మేము వాడడానికి, ఇదిగో తండ్రి, వాటిని మేము ఉపయోగించుకోవడానికి, స్వాధీనపరచుకోవడానికి మా విశ్వాస పరిమాణాన్ని అధికం చేయమని వేడుకుంటూ నీ కృప మా జీవితాల్లో కలుగునుగాకని ప్రార్థిస్తూ, ప్రార్థనలు విన్నందులకు వందనాలు చెల్లిస్తూ, యేసు శ్రేష్ఠనామమును బట్టి ఈ ప్రార్థనలన్నీ అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.